వెల్కమ్ టు టీవీ న్యూస్ సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ముతంగి ప్రాంతంలో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు మైలారం వంద ఫీట్ల రోడ్డుపై నుంచి డీన్ కాలనీ వరకు సిసి రోడ్డు మరియు బీటీ రోడ్డు నిర్మాణానికి పటాన్చెరు శాసనసభ్యులు గూడ మహిపాల్ రెడ్డి మంగళవారం శంకుస్థాపన చేశారు ఈ ప్రాజెక్టుకు ప్రభుత్వం మొత్తం రెండు కోట్ల పది లక్షల అంచనా వ్యయాన్ని మంజూరు చేసింది రోడ్డు పూర్తయితే ముతంగి డీన్ కాలనీ మైలారం రహదారుల మధ్య రవాణా మరింత సులభతరం కానుందని ప్రజల సభ వ్యక్తం చేశారు కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ ఉపేందర్ మున్సిపల్ కమిషనర్ అజీరెడ్డి సీనియర్ నాయకులు స్థానిక ప్రజా ప్రతినిధులు మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు आ गुच बाइडी बाइडी बाइडा बस बाइके सरक हावली 2000万 तो 판जेस ने करंट जनरेट आई है अभी मैं और अच्छे ड्रम रूट है चैते डिस्कवट डॉक्टर रामनंदा टिंपड़ होता है भाई सर बास ने जय जी अमर जय जी अमर ओके ज्यादा मिले प्रेस को मतलब उसको पर सस्टेनेबल डेवलपमेंट पर कंपनीज फ्यूचर में बहुत अच्छा है तो हमने चार इंपोर्टेंट एलिमेंट्स को देखा सबसे फोड्रावसे दिल्म 26 बह्त बुलिषा। पार, जखो不會 याओ, पार। नहीं से आफे को, रखे सी टाहर फेकास हासी ऑक हो, प्रखे ఈరోజు తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో భాగంగా ముత్తంగి కిందికి పెట్టుండి గ్రామం పరిధిలో శాండ్విక్ వారి యూకో విలేజ్ ప్రాజెక్టు తరఫున పలు పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో శాండ్విక్ కంపెనీ మేనేజ్మెంట్ వారు స్థానిక నాయకులు స్థానిక ప్రజలు పత్రికా సోదరులు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు కోటి రూపాయలతోటి మనము ఈ సిఎస్ఆర్ ఫండ్ నుంచి ఖర్చు పెట్టడం జరిగింది ఇది ప్రజలకు ఉపయోగపడే రీతిలో ఇది చెత్తను రీసైక్లింగ్ చేయడము చెత్త ట్రాన్స్పోర్ట్ చేయడం రెండు వెహికల్స్ ఆర్ ప్లాంటు అలాగే పార్క్ డెవలప్మెంట్ ఇవన్నీ ఐదారు ఐదారు వర్కుల మీద ఈరోజు కోటి రూపాయలు ఖర్చు పెట్టి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది ఇది పూర్తి స్థాయిలో ప్రజలకు ఉపయోగపడే రీతిలో యూజ్ చేసుకోవాలి యజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఫ్యూచర్లో గేమ్స్కి కానీ ఎడ్యుకేషన్ కానీ హెల్త్కి కానీ సంబంధించిన విషయాలలో స్థానికంగా ఉన్న సమస్యల మీద మేము రిపోర్ట్ ఇస్తాం దాన్ని బట్టి మీరు ముందుకు రావాలని చెప్పి కోరుతా ఉన్నాం దీంతోపాటు స్థానికంగా ఉన్న ఇండస్ట్రీస్ కానీ బిల్డర్స్ కానీ ఈ ప్రాంత ప్రజలకు మీరు డెవలప్మెంట్లో భాగస్వాములు కావాలని చెప్పి కోరుతూ ఉన్నాం ఎందుకంటే మన ప్రాంతంలో ఇండస్ట్రీస్ మన బిల్డర్స్ కూడా చాలామంది వందల సంఖ్యలు కాదు వేల సంఖ్యలు ఉన్నారు వాళ్ళందరికీ విన్నపం ఏంటంటే ప్రతి ఒక్కరు సహకరిస్తేనే ఈ ప్రాంతం అంతా అభివృద్ధి జరుగుతుంది పటంచెరు నియోజకవర్గం అనేది శరవేగంగా విస్తరిస్తూ ఉన్నది మనకు విల్లాస్ కానీ గ్రేటర్ కమ్యూనిటీస్ కానీ అపార్ట్మెంట్ కల్చర్స్ కానీ కల్చర్స్ కానీ అలాగే చాలా పెద్ద ఎత్తున విస్తరిస్తూ ఉన్నది మనకు శంషాబాద్ ఎయిర్పోర్టుకు నేరుగా ఉన్న ముత్తంగి యాక్సిస్ అది పూర్తి స్థాయిలో డెవలప్ జరుగుతూ ఉంది కాబట్టి వారికి మౌలిక వసతులు సమకూర్చే బాధ్యత స్థానిక నాయకత్వంది మనది మనది వారికి కరెంట్ కానీ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ వాటర్ కానీ ఇవన్నీ సమకూర్చే బాధ్యత నాయకత్వం మీద ఉంటుంది కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ సహకరించి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు